హలో అందరికీ, welcome back to our channel Village ammayi. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఫోర్ మంత్స్ తర్వాత నేను వీడియోస్ చేయడం అయితే ఇదే ఫస్ట్ అండి. ఇది అందులో లాంగ్ వీడియో. అయితే ఇన్ని రోజులు వీడియోస్ చేయకపోవడానికి రీజన్ అయితే పిల్లలకి సరిగ్గా మెయింటెనెన్స్ అనేది వీడియోస్ చేయడం వల్ల చేయలేకపోయినాను. అందుకే కొద్దిగా మధ్యలో వీడియోస్ అయితే ఆపేయడం జరిగింది. అయితే రీసెంట్గా టూ డేస్ బ్యాక్ నాకు గూగుల్ యాడ్సెన్స్ నుంచి పోస్ట్ అయితే వచ్చింది, డాలర్స్ శాంక్షన్ అయినాయి అనేసి. అందుకే ఇంకా డాలర్స్ అయితే కంప్లీట్ కాలేవు, అమౌంట్ పడలేవు, అవి పడాలి. అలాగే వీడియోస్ చేస్తూ ఉంటే కూడా మనకు కూడా కొంచెము అమౌంట్ అనేది పెరుగుతుంది. ఇంకా అలాగే పెద్ద అబ్బాయిని స్కూల్కి పంపిస్తున్నాను, చిన్న అబ్బాయిని ఒక్కరినే కాబట్టి చూసుకోగలిగి వాడిని మెయింటైన్ చేసుకుంటూ ఇంట్లో పని చేస్తూ ఈ వీడియోస్ అయితే కంటిన్యూ చేయాలనేసి మళ్ళీ వీడియోస్ అయితే స్టార్ట్ చేశాను. అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే ఈ వీడియోస్ చూసి లైక్ చేయండి. అయితే ఇప్పుడు నేను చెప్పబోయే వీడియో అయితే స్కానింగ్ వీడియో అయితే వీడియో ఇంతకుముందు కూడా నేను ఒక వీడియో చేశాను, మా ఇద్దరు అబ్బాయిలది స్కానింగ్స్ తేడాలు ఎలా ఉన్నాయి చూడండి అని పెట్టాను. అయితే దానికి మంచి వ్యూస్ అనేది అయితే వచ్చింది, one thirty five K views running, ఇంకా రన్ అవుతూనే ఉన్నాయి. అందుకే ఇప్పుడు మళ్ళా ఆ స్కానింగ్కి సంబంధించిన వీడియోనే మళ్ళీ మీ ముందుకైతే వచ్చాను. మా కోడలు స్కానింగ్, అలాగే మా అబ్బాయి, మా మున్ను చిన్న అబ్బాయిది ఇద్దరిది కూడా కంపేర్ చేసి బేబీ బాయ్ బేబీ గర్ల్ది ఇద్దరిది స్కానింగ్ Tiffa స్కానింగ్ తేడాలు ఎలా ఉంటాయి అనేది మీకు ఈ వీడియో ద్వారా అయితే చూపిస్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది కూడా మీ అందరికీ కూడా యూజ్ అయ్యే వీడియోనే. అయితే ఒకటి చెప్పాలండి, ఒక్క ఎవ్వరు కూడా వీడియో చూసి స్ట్రెస్ కాకండి. అరే బేబీ బాయే పుడుతుందేమో, బేబీ గర్లే పుడతారేమో ఇట్లా అని మీరు టెన్షన్ కాకండి. జస్ట్ నా ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుంటున్నాను ఎలా ఉంటుంది అనేసి, అంతే. అంతకు మించి అయితే ఏమీ లేదు, ఇంకొక ఉద్దేశం అయితే లేదు. జస్ట్ ఎక్స్పీరియన్స్, మీకు ఒక అవేర్నెస్ అనేది ఉండాలి అనేసి. నేను ఆ స్టేజ్ నుంచి వచ్చినప్పుడు నేను ప్రతిదీ కూడా చెక్ చేసేదాన్ని, ఎలా ఉంది, ఏ విధంగా ఉంది స్కానింగ్స్. చాలామంది వీడియోస్ అనేది చూసాను, నాకు బేబీ బాయ్ పుడతారా బేబీ గర్ల్ పుడతారా అనేసి. అందుకే అంత స్ట్రెస్ కాకండి, ఎవరైనా కానివ్వండి. లోపల ఆల్రెడీ పిండం స్టార్ట్ అయిపోయింది, బేబీ గా బాయ్ గర్ల్ వచ్చినప్పుడే స్టార్ట్ అయిపోయింది. అందరికీ ఒకేలాగా అయితే రిపోర్ట్స్ ఉండవు. సో ఎవ్వరు కూడా టెన్షన్ కాకండి. నేను జస్ట్ నా ఎక్స్పీరియన్స్ మీకు అవేర్నెస్ కోసం చూపిస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వీడియోస్ చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్.
నాది అండి, ఇదైతే నా రిపోర్టు, ఇది మా వదిన రిపోర్టు, మా కోడలిది. నాకు బేబీ బాయ్, తనకు బేబీ గర్ల్ మా వదినకు. నేనేమో డాంగోరియా చారిటబుల్ ట్రస్ట్లో చీ చూయించుకున్నాను నర్సాపూర్. తనేమో ఆశాజ్యోతి అంటే రాఘవేంద్ర హాస్పిటల్, ఇదేమో స్కానింగ్ సెంటర్ ఆశాజ్యోతిలో తనైతే స్కానింగ్ తీయించుకుంది. రాఘవేంద్ర హాస్పిటల్ తూప్రాన్లో చేయించుకుంది, మంచి ఫేమస్ హాస్పిటల్ ప్రైవేట్ది. అలాగే ఇక్కడైతే నేను జస్ట్ చారిటబుల్ ట్రస్ట్ కాబట్టి మనది నార్మల్గా ఈ విధంగానే వస్తుంది డైరెక్ట్గా. తను ప్రైవేట్ కాబట్టి ప్రతిదీ మెన్షన్ అనేది చేస్తారు. అయితే ఫస్ట్ చూపించాలంటే ఇక్కడ ఉంటుందండి, ఒక పెద్ద బుక్ లానే వచ్చింది, టెక్స్ట్ బుక్ లాగా ఉన్నది ఇది మొత్తం స్కానింగ్స్ అన్నీ కూడా. అయితే తన అయితే ఆశాజ్యోతి Tiffa స్కానింగ్ అండి, నాది డాంగోరియా. తన ప్రతిదీ మెన్షన్ చేసి ఉంది చూడండి, లోపల బేబీ ఏ విధంగా ఉంది ప్రతిదీ అన్ని ఏ టు జెడ్ నాకు జస్ట్ ఈ విధంగా మాత్రమే వచ్చినాయి. ఇంకా ఇక్కడైతే లోపల బేబీకి సంబంధించినవి ఇక్కడ ఉన్నాయి సేమ్ నాకున్నట్టుగా. అయితే ఇక్కడ Tiffa స్కానింగ్, తనది Tiffa స్కానింగ్ అండి. నంబర్ ఆఫ్ ఫీటస్ సింగిల్ అండి, తనది కూడా నంబర్ ఆఫ్ ఫీటస్ అయితే సింగిల్ అండి. అయితే నాది ప్రజెంటేషన్ అనేది బ్రీచ్ అండి, తన ప్రజెంటేషన్ అయితే సెఫాలిక్. అయితే ఈ బ్రీచ్ అనేది ఎదురుకాళ్ళు అనేసి ఉంటుంది అర్థం అండి. దీనివల్ల లాస్ట్ మూమెంట్లో డెలివరీ టైంలో అంటే ఆపరేషన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, నార్మల్ అయ్యే ఛాన్సులు ఉంటాయి దీనికి మ్యాక్సిమం కూడా. సెఫాలిక్ అంటే మామూలుగా ఉన్నది అనేసి అర్థము. అయితే ఇది బీపీడి మెజరింగ్ అండి, బైపారిటియల్ డయామీటర్ బీపీడి మెజరింగ్. అయితే ఇదేమో నాది సెంటీమీటర్స్లో ఉంది, తనేమో మీటర్ మిల్లీమీటర్స్ లాగా ఉంది. సో ఇప్పుడు చెప్పాలంటే ఈ బీపీడి మీన్స్ బైపారిటియల్ డయామీటర్, పిండం పరిమాణం ఎంత పెరిగింది, ఎంత ఉంది. అలాగే ఈ బీపీడి అనేది బరువు, ఏజ్, బేబీ ఏజ్ ఎంత ఉంది. అలాగే మనము లాస్ట్ ఇప్పుడు మనకు పీరియడ్స్ వచ్చినది మర్చిపోతాం కదా, లాస్ట్ ఏ డేట్కి అయిందో తెలియదు కదా, ఆ లాస్ట్ డేట్ నుంచి ప్రెగ్నెన్సీ అనేది కన్ఫర్మ్ అవుతుంది కాబట్టి, కౌంట్ అవుతుంది కాబట్టి అది ఈ బీపీడి మెజరింగ్లు అనేది తెలిసిపోతుందంట. ఫైవ్ పాయింట్ వన్ సెంటీమీటర్స్ ఉంది ఇక్కడ, బీపీడి ఫార్టీ ఎయిట్ ఎంఎం అనేది ఇక్కడైతే ఉంది. ఇప్పుడు నెక్స్ట్ అయితే హెచ్సి అండి, హెడ్ సర్క్యూఫరెన్స్, మెదడు పరిమాణం పెరిగిందా లేదా ఎంత ఉంది అనేసి అయితే ఈ హెచ్సి అనేది తెలుపుతుందండి, హెడ్ సర్క్యూఫరెన్స్. అయితే ఇక్కడ చూడండి హెచ్సి వన్ ఎయిటీ ఎంఎం ఉంది, హెడ్కి సంబంధించింది. ఇందులో అయితే ప్రతిదీ చెప్తారు. ఇంకా ఎఫ్ఎల్ అండి, ఫెమెల్ లెంత్, ఎఫ్ఎల్ అంటే ఫెమెల్ లెంత్, తొడ ఎముక భాగం అండి. బేబీ తొడ ఎముక భాగం ఎంత ఉంది అనేసి ఈ ఎఫ్ఎల్ అనేది మెజర్ చేస్తారు. బేబీ తొడ భాగం అంటే బ పొడవులో ఎంత ఉంది అనేసి ఈ ఎఫ్ఎల్లో చెప్ తెలుపుతుంది. ఇక్కడ ఎఫ్ఎల్ అయితే థర్టీ త్రీ ఎంఎం ఉందండి. చూస్తున్నారు కదా, ఎఫ్ఎల్ థర్టీ త్రీ ఎంఎం. ఇట్లా ఇదేమో సెంటీమీటర్స్లో ఉంది. ఇక్కడ ఎఫ్ఎల్ అయితే త్రీ పాయింట్ సెవెన్ సెంటీమీటర్స్, ఇక్కడనేమో థర్టీ త్రీ ఎంఎం. ఇంకా నెక్స్ట్ ఏసీ అండి, అబ్డామికల్ సర్కంఫరెన్స్ అండి. అంటే మనకు ఇప్పుడు బెల్లి ఉంటుంది కదా, బొడ్డు కూడా ఉంటుంది కదా, ఆ బొడ్డు చుట్టుపక్కల భాగం ఎంత ఉంది బేబీకి అనేసి, చుట్టుకొలత ఎంత ఉంది అనేసి ఈ ఏసీ అనేది తెలుపుతుందండి. Abdominal circumference fourteen point C M S fourteen point eight centimetres. ఇక్కడ చూడండి A C one fifty three mm ఈ విధంగా ఉంది. మీరు కన్ఫ్యూజ్ కాకండి, సెంటీమీటర్స్ ఇక్కడ మిల్లీమీటర్స్. ఇంకా గెస్టేషనల్ ఏజ్ అండి, సిజిఏ గెస్టేషనల్ ఏజ్ అయితే మనకు ఇప్పుడు ఎంతవరకు వచ్చింది ఏజ్, మన ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయ్యి ఎన్ని రోజులు అవుతుంది అనేసి twenty one weeks one day అండి. ఇక్కడ చూడండి గెస్టేషనల్ ఏజ్ ఇక్కడ ఏడా కనిపించట్లేదండి. ఇక్కడ ఇదిగోండి single live intrauterine pregnancy of twenty weeks four days అండి. Gestational age twenty weeks four days. ఇప్పుడు తనేమో ట్వంటీ వీక్స్ ఫోర్ డేస్కి తను స్కానింగ్ చేయిస్తే, నేనేమో ట్వంటీ వన్ వీక్స్ వన్ డేకి నేనైతే ఈ Tiffa స్కానింగ్ అయితే చేయించినాను. ఇది మా వదినది, ఇది నాది, కన్ఫ్యూజ్ కాకండి. ఇంకా ఫెటల్ వెయిట్ అండి, ఇక్కడ fetal weight three ninety one grams అండి. ఇది మా చిన్న అబ్బాయిది, పెద్ద అబ్బాయిది ఎక్కువ ఉంటుంది, ఇది చిన్న అబ్బాయిది త్రీ నైంటీ వన్ గ్రామ్స్. ఇక్కడ చూడండి fetal weight three sixty four, ఇక్కడ three ninety one three sixty four, మా కోడలమ్మది త్రీ సిక్స్టీ ఫోర్ అయితే ఇక్కడ ఉంది. ఇంకా ఫెటల్ మూమెంట్ అయితే నార్మల్ అండి. ఇక్కడ ఫెటల్ మూమెంట్ అనేది ఎక్కడైనా కనిపిస్తుందా మీకు? ఇక్కడ ఫెటల్ స్టమక్ ఇక్కడ చూపిస్తున్నాం కదండి, Fetal stomach seen, fetal kidneys and bladder are normal. తనవి కూడా అన్నీ కూడా నార్మల్గా ఉన్నాయి. ఇక్కడ జస్ట్ నాది ఫెటల్ మూమెంట్స్ అనేటివి ఉన్నాయి అంతే. తనదైతే ప్రతిదీ డీటెయిల్గా ఎక్స్ప్లెనేషన్గా ఉంది. ఇంకా ఇక్కడ ఫెటల్ హార్ట్ రేట్ అండి, నార్మల్ ఇన్ రేట్.
ఫెటల్ హార్ట్ రేట్ మెయిన్ అండి. ఫెటల్ హార్ట్ రేట్ మనం చూస్తాం కదా వన్ ఫార్టీ నైన్ బీపీఎం. అయితే మెయిన్గా చెప్పాలంటే ఈ ఫెటల్ హార్ట్ రేట్ అనేది వన్ ఫార్టీకి ఎక్కువ ఉంటే పాప, వన్ ఫార్టీకి బిలో ఉంటే బాబు ఇలా అంటారు. నాకు వన్ ఫార్టీ నైన్ ఉంది. ఇంకా మా కోడలిది వన్ వన్ ఫిఫ్టీ టూ. ఇక్కడ చూస్తున్నారు కదా, బీపీఎం అంటే బిట్ పర్ మినిట్, ఒక్క నిమిషం వ్యవధిలో ఎంత ఉంటుంది అనేసి ఇక్కడైతే. అయితే మెయిన్గా ఈ హార్ట్ రేట్ అనేది మనం మదర్ అనేది ఎంత టెన్షన్ పడితే లోపల బేబీ హార్ట్ రేట్ ఆ విధంగా కొట్టుకుంటుంది, అంతేనండి. అంతకు మించి ఇది baby girl baby baby girl baby boy అని అయితే సంబంధం లేదు. ఎఫ్హెచ్ఆర్ వన్ ఫిఫ్టీ టూ, నాదేమో వన్ ఫార్టీ నైన్, బేబీ బాయ్ది బేబీ గర్ల్ది జస్ట్ త్రీయే ఉన్నది చూడండి, one forty nine one fifty two. ఇంకా ప్లెజెంటా అండి, ప్లెజెంటా మెయిన్ అండి, చాలా అంటే మాయ. ఈ మాయ అనేది ఫండల్ సెగ్మెంట్ అండి, గ్రేడ్ వన్. ఇప్పుడు లైన్ ఉంటుంది కదా బేబీ, ఇప్పుడు మదర్ పొట్ట పైన ఇట్లా లైన్ ఉంటుంది కదా, అది అనేది లోపల ఒక పైపు లాగా ట్యూబ్ అనేది ఉంటుంది. ఆ ట్యూబ్ ద్వారా బేబీకి ఫీడింగ్ అనేది లోపల జరుగుతుంది. ప్లెజెంటానే దానికి మెయిన్ అండి. మనము ఏ ఫుడ్ తీసుకున్నా బేబీకి అనేది ఈ ప్లెజెంటా ద్వారా అయితే వెళ్తుంది. చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండి ప్లెజెంటా ఎంత ఎలా ఉంది అనేది ఈ ఫండల్ సెగ్మెంట్ అనేది. ఇక్కడ చూడండి ప్లెజెంటా పోస్టేరియర్, ఇక్కడ చూడండి పోస్టేరియర్, తనదేమో పోస్టేరియర్, నాదేమో ఫండల్ సెగ్మెంట్ అనేది ఉన్నది. రెండు కూడా మంచివేనండి. ఫండల్ సెగ్మెంట్ అన్న ఇదేమో పైనకు అదేమో కిందికి అన్నట్టు ఉంటుందంట, అంతే అది. ఇంకా లిక్కర్ అండి, లిక్కర్ అనేసి అయితే ఉమ్మనీరు లోపల బేబీ డె వచ్చిన నుంచి మనము కన్ఫామ్ అయిన నుంచి ప్రెగ్నెన్సీ లిక్కర్ అనేది మెయిన్ ఇంపార్టెంట్. ఉమ్మనీరు లేకపోతే బేబీ లోపల ఉండలేదు. ఉమ్మనీరు ఎంత ఎక్కువ ఉంటే అంత మంచిది. ఎక్కువ అంటే మరీ ఎక్కువ కూడా కాదు, నార్మల్ లిక్కర్ ఉమ్మనీరు అడిక్వేట్ ఫర్ జిఏ. ఇక్కడ కూడా లిక్కర్ అనేది అడిక్వేట్ ఇదా ఉంటుంది. ఇంకా E D D expectation date of delivery two three twenty three. ఇంకా మా వదినకైతే E D D twenty five five twenty three అండి. మే ట్వంటీ ఫైవ్కి ఇస్తే నాకేమో మార్చ్ టూకి ఇచ్చిర్రు. ఇంకా సర్వికల్ లెంత్, సర్వికల్ లెంత్ అనేది అయితే వెజినా ఉంటుంది కదా, దానిది దానికి అది దాని కొలత అనేది ఇందులో తెలుస్తుంది. దీనివల్ల మనకు నార్మల్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా లేవా అనేది దీంట్లో తెలుస్తుంది. మనకు నార్మల్ అయితే ఇప్పుడు బేబీ వెయిట్ ఎక్కువ ఉంటే బయటకు రావడానికి దారి అనేది ఉన్నదా, ఎంత ఉంది, దాని కొలత ఎంత ఉంది అనేది forty four into sixteen mm. ఇక్కడ మా వదినకు ఇక్కడ సర్విక్స్ అని ఉందండి. మరి సర్విక్స్ అంటే మేబీ అదే కావచ్చు. ఇక్కడైతే ఏమీ లేవు. థర్టీ సిక్స్ ఎంఎం అనేది ఉంది. ఈ విధంగా అయితే ఉన్నాయండి. నాది డాంగోరియా, తనదేమో ఆశాజ్యోతి. ఈ విధంగా మీకు అర్థమైంది అనుకుంటున్నాను.
ఇదండి వీడియో. మీ అందరికీ కూడా యూజ్ అయిందా లేదా అనేది కామెంట్ చేయండి. అలాగే ఒక్కరు కూడా టెన్షన్ పడకండి. ఏదైతే అదైతే బేబీ బాయ్ అయినా బేబీ గర్ల్ అయినా యాక్సెప్ట్ చేయండి. ఎవ్వరు కూడా మెంటల్ టెన్షన్ పడకండి. మెంటల్ టెన్షన్ అనేది డెలివరీ టైంలో మంచిది కాదు. చాలా ఇబ్బందులు అయితే ఫేస్ చేయాల్సి వస్తుంది. సో ఎవ్వరు కూడా అంత టెన్షన్ తీసుకోకండి. బేబీ బాయ్ గర్ల్ ఎవరైనా ఓకే. ఇంకా ఇదండి వీడియో. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున చాలా చాలా thanks అండి. వీడియోని అయితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా thanks అండి ప్రతి ఒక్కరికి కూడా.